ఏస్కరిస్తూ బాప్తిస్మము పొందిన తర్వాత అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపో నలభై పగళ్లు మరియు నలభై రాత్రులు ఉపవాసం ఉంటాడు దేవునికి ప్రార్థిస్తూ కనిపెట్టుకుని ఉంటాడు కానీ చివరికి ఆయన బలహీనమైపోయి ఆకలి వేస్తుంది అప్పుడు అకస్మాత్తుగా అక్కడికి శోధకుడు వస్తాడు ఆ శోధకుడు యేసును ప్రలోభ పెట్టడానికి వచ్చాడు యేసు తప్పు చేసేలా ప్రయత్నించడానికి వచ్చాడు కాని యేసు సిద్ధంగా ఉన్నాడు శిఖరమున నిలబెట్టడం ఎత్తైన కొండపైకి తీసుకుపోవడం తర్వాత ఏం జరిగిందో చుట్టానండి ఆకలిగా ఉందని అపవాదికి తెలుసు కాబట్టి అతను ఇలా అన్నాడు నువ్వు నిజంగా దేవుని ఈ రాళ్ళను మార్చు అని అంటాడు అప్పుడు మనిషి రొట్టె వలన మాత్రమే జీవించడు గాని దేవుని నుండి వచ్చే ప్రతి మాట వలన బైబిల్ చెబుతోంది అని అంటాడు అప్పుడు అపవాది యేసు తన పడలేదని వెంటనే ఆయన పరిశుద్ధ పట్టణమునకు తీసుకొని పోయి దేవాలయ నిలువబెట్టి ఇలా అంటుంది నీవు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుండి క్రిందికి తుమ్ముకుమో ఆయన నిన్ను కుర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి అని వ్రాయబడినది అని ఆయనతో చెప్పాను అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉంది అని జవాబిస్తాడు యేసు లొంగలేదని మరలా అపవాది మిగుల ఎక్కాని ఒక కొండ మీదకి ఆయనను తీసుకొనిపోయి ఈ లోక రాజ్యం వాటి మహిమను ఆయనకు చూపిస్తుంది అప్పుడు ఇలా అంటుంది నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఏడల వీతి నన్నిటిని నీకు ఇచ్చేదను అని అంటాడు అప్పుడు యేసువానితో సాతాన పొమ్ము ప్రభువైన నీ దేవునికి నొక్కి ఆయనను మాత్రం సేవింపలేను అని మరొక చోట రాయబడింది అని అంటాడు అప్పుడు యేసు తన కుతంత్రాలలో పడలేదని ఎరిగి ఆ అపవాది అక్కడి నుండి అదృశ్యమవుతుంది అప్పుడు దేవదూతను ఆయన ఎద్దకు వచ్చి ఆయనకు పరిచర్య చేస్తారు ఈ వీడియో ద్వారా మనం నేర్చుకోవలసినది యేసుక్రీస్తు ఎన్నో ప్రలోభాలను ఎదుర్కొన్నాడు అపవాది ఆయనకు అనేక రకాలుగా ఆశ చువ్వించి పాపంలో పడేయాలని ప్రయత్నించింది కాని యేసుకు నిజం తెలుసు కాబట్టి దాని మాయలో పడలేదు దేవుని వాక్యం ద్వారా దానిని ఎదుర్కొన్నాడు ప్రార్థన ఎందును ఒక బలంగా నిలబట్టాడు ఆ విధంగానే ఈరోజు మన జీవితంలో కూడా అపవాది ఎన్నో రకాలుగా అంటే ధనాపేక్ష మొహపు చూపు వ్యభిచారం మద్యపానం నరహత్య దొంగతనం బూతులు తిట్టడం జూదము ఇలా అనేక రకాలుగా మనకు ఆశ చూపించి మనల్ని పాపంలో పడేస్తుంది మనలోకం వెళ్లకుండా చేస్తుంది మనల్ని నరకంలో పడేయాలన్నదే దాని లక్ష్యం అది కంకణం కట్టుకుని కూర్చుంది మనమైతే రోజు మొత్తం పనిచేసి రాత్రి విశ్రమిస్తాం కానీ ఆపవాది ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉంది ఎవరిని మిగుదునా అని గర్జించు సింహం అటు ఇటు తిరుగుతుంది కాబట్టి సోదరులారా మనం దాని మైలో పడకుండా ఉండాలంటే ఒకే ఒక ఆయుధం ఉంది అదే దేవుని వాక్యం శ్రమనుచ్చినప్పుడు మనం భయపడక ప్రార్థన ఎందును వాక్యమందును మీరు బలంగా ఉంటే ఆ అపవాదిని మనం చితకత కోచ్చు అందరికి వందనాలు మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ కామెంట్ మరియు మీ ఫ్రెండ్స్ కు కూడా షేర్ చేయండి దేవుని వాక్యాన్ని వీడియోల రూపంలో అందించడమే